ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పబోయే అంశము చాలా ముఖ్యమైనది. చివరి వరకు ఈ వీడియోని చూడండి. ఏమాత్రం స్కిప్ చేసినా మీరు జీవితంలో ఎంతో కోల్పోతారన్న విషయాన్ని మాత్రం గమనించండి. Thank you very much.
నమస్కారం ఫ్రెండ్స్, నేను శివకుమార్. మీకు ఈరోజు నేను చెప్పదలుచుకున్న ఒక మంచి అంశం ఏంటంటే డయాబెటిస్, suger వ్యాధి, మధుమేహ వ్యాధి. ఇది ఏ భాషలో చెప్పినా కూడా దాని అర్థం చాలా భయంకరమైనది. ఎందుకంటే అది మన కోరికలను హరించేస్తుంది మరియు మన జీవన విధానాన్ని మందగమనం చేసి మన ముందుకు పోవడానికి ఎన్నో విధాలుగా ఆలోచించే విధంగా చేస్తుంది. పది మందిలో ఉన్నా ఎక్కడున్నా మీకు ఉండే నీరసము, ఇంకోటి తినాలంటే కూడా ఆలోచన, మీరు ఎంత సంపాదించినా కూడా మీరు ఒక కంచం నిండా అన్నము కూరలు అన్నీ పెట్టుకొని తినాలంటే ఆలోచించే పరిస్థితికి వచ్చారు. అంటే ధనం ముఖ్యం కాదు, ఆరోగ్యం ముఖ్యమనే సమస్యని అనే భావనను తీసుకొస్తుంది ఈ సమస్య. సో ఈ సమస్య అనేది ముఖ్యంగా ఒక రోగమా? కాదు, ఇది రోగం కాదు. ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక డిజార్డర్. అంటే మన బాడీలో రకరకాల అవయవాలు ఉన్నాయి. మనకి మెదడు నుంచి మొదలు పెడితే కాలు వరకు కూడా అన్ని రకాల అవయవాలు ఏవైతే ఉన్నాయో ఈ అవయవాలు వాటితో లోపల మనకి రసాయన క్రియలు చేసే మరి మరి చిన్న ప్రక్రియలు జరిగే మరి ఒక కొన్ని చిన్న అవయవాలు ఉంటాయి. ఈ అవయవాల పేర్లు లీవర్ అనొచ్చు, హార్ట్ అనొచ్చు, మీరు ప్యాంక్రియాస్ అనొచ్చు, రకరకాల ఎన్నో ఉంటాయి. ఈ వీటికి సంబంధించి దేని పని అది చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఉండగా ప్యాంక్రియాస్ అనేది మాత్రము మనం తిన్న ఒక గ్లూకోజ్ని లేదా కార్బోహైడ్రేట్ అంటే పిండి పదార్థం. ఇక్కడ కార్బోహైడ్రేట్ అని అన్నప్పుడల్లా మీరు పిండి పదార్థం అంటే అన్నం, జొన్న రొట్టెలు, లేదంటే జొన్న పిండి అయినా సరే, గోధుమ పిండి, మిల్లెట్స్ అండ్ పప్పు ధాన్యాలు మరియు మిగతావన్నీ కూరగాయలు కాకుండా మిగిలినవి మీరు తినేటివన్నీ మాంసాలు, ఈ ఆయిల్స్, ఎగ్స్ కాకుండా నాన్ వెజ్ కాకుండా మీరు తినేటివన్నీ కూడా పిండి పదార్థము. ఈవెన్ మనకి జీడిపప్పు ఇలాంటివి కూడా పిండి పదార్థాల కిందకే వస్తాయి. అవి చాలా మంచివి అది ఇది అని అనుకుంటాం, కానీ మనకి అవి పిండి పదార్థాలు. ఈ ఈ పిండి పదార్థాలను తినడం వల్లనే మనకి ఈ సమస్యలు వస్తున్నాయి. పిండి పదార్థాలు ఎక్కువ అవడం వల్లనే ఈ సమస్యలు వచ్చాయి. మరి చిన్నప్పటి నుంచి ఒక ఇంట్లో ముగ్గురు పెరిగారనుకోండి, ముగ్గురికి ఒకే సమస్య రాకుండా ఎందుకని ఎక్కువ తక్కువలుగా ఉంటున్నాయి అంటే ఈ సమస్యలకి కారణము మనం చేసిన కొన్ని తప్పుల అపరాధాలు ఏమైనా చేశామా, వీటన్నిటిని మనం బేరీజు వేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడడం వల్ల మీకు ఎంతో ఒక మంచి మీకు అవగాహన వస్తుంది. ఎలాంగ్ విత్ that మనకు లేని ప్రాబ్లం కదా అనుకోవద్దు. మీ చుట్టుపక్కల హండ్రెడ్ పర్సెంట్గా ఐదుగురు ఉన్నారంటే ఇద్దరు ఈ సమస్యతో బాధపడుతున్నారు. అది మీ తల్లిదండ్రులే కావచ్చు, మీ తాతలే కావచ్చు, మీ అమ్మమ్మలే కావచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, మీ పిల్లలు కావచ్చు, లేదా మీకే రావచ్చు. సో ఈ సమస్య నుండి మీరు అధిగమించడం అనేది మీరు మొదల నుంచే తెలుసుకోకపోతే, నేను చెప్తున్నాను, నాకు ఈరోజు యాభై ఏళ్ళు దాటిన తర్వాత నేను ఈ సమస్య గురించి పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం కూడా నాకు వచ్చింది. నేను ఒక డయాబెటిక్ పేషెంట్ని. నాకు హెచ్బిఏవన్సీలు ఇవన్నీ కూడా, అంటే హెచ్బిఏవన్సీ అనే మాటకు అర్థం ఏంటంటే మనకు ఈ డయాబెటిక్ ఉన్నప్పుడు ప్రతి మూడు నెలలకి అంటే మూడు నెలల యావరేజ్ తీసి మన suger ఎంత ఉంది అని చెప్పే రీడింగ్. మనం ఈ రీడింగ్లు ఏ అసాధారణం ఏంటి, సాధారణం ఏంటి అనేది మనం ముందు ముందు తెలుసుకుందాము. నేను ఇప్పుడు మీకు ముందుగా ముఖ్యంగా వివరించబోయేది ఏంటంటే ఈ డయాబెటీస్ అనే మాటను మీరు విన్నారు. నేను చిన్న చిన్న విషయాలు చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళు చేసే పనులు ఏంటో మీకు తెలుసు. వాళ్ళు ఏమంటారంటే నాకు చక్కెర వద్దు, నాకు అన్నం తక్కువ పెట్టు, ఇది పెట్టు, అది పెట్టు, లేకపోతే అట్లా వద్దు, ఇట్లా వద్దు, స్వీట్ తినను, నాకు టీ కూడా వద్దమ్మా, suger లేకుండా టీ అమ్మా, suger తక్కువేసి అమ్మా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చెప్తుంటారు.
సో వాళ్ళు ఇవన్నీ త్యజిస్తున్నారా లేకపోతే వాళ్ళు జాగ్రత్త పడుతున్నారా? త్యజించడానికి జాగ్రత్త పడడానికి చాలా వ్యత్యాసం ఉందండి. త్యజించడం అంటూ జరగడము మొదలు పెడితేనే వాళ్ళు బాగుపడతారు. వాళ్ళు కనుక లేదు కొద్దిగా ఆ టైంకి మీకు ఏదో మీ ముందు లేదంటే కనుక ఎవరైనా చూస్తున్నారనో, వాళ్ళ భార్య చూస్తున్నానో, తల్లిదండ్రులు తిడతారనో షుగర్ తింటుంటే అనేసి వాళ్ళు ఏదో దొంగచాటుగా తింటూ ఉంటారు. ఇలాంటి వాటి వల్ల ఏమవుతుందంటే ప్రాబ్లం అనేది పెరిగిపోతూ ఉంటుంది. అసలు నిజానికి జరిగేదేంటి? బాడీలో అందరికీ అంటే ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు ఉన్నప్పుడు వాళ్ళల్లో కా అందరికీ కాకుండా ఒకరికి మాత్రం ఇద్దరికి మాత్రం విపరీతమైన ప్రాబ్లం వచ్చి వాళ్ళ షుగర్ లెవెల్స్ ఎక్కువగా అయిపోయి వాళ్ళల్లో కనిపించే లక్షణాలు ముఖ్యంగా చెప్తాను. చెమటలు పట్టడం అంటే నార్మల్ వాతావరణంలో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా మిగిలిన వాళ్ళకి పట్టని చెమటలు వీళ్ళకి పడుతుంటాయి. కొంతమందిలో మన బరువు తగ్గిపోతుంటారు. బరువు తగ్గిపోవడానికి కారణాలు ఉంటాయి. నెక్స్ట్ ఫ్యాటిగ్ అంటే చాలా నీరసం అండి. ఒంట్లో ఎంత నీరసంగా ఉంటుందంటే వాళ్ళకి చెప్పనలవి కాదు, వాళ్ళకి వాళ్ళు చాలా తపన పడుతుంటారు. సో ఈ నీరసం ఒకటి ఉంటుంది. ఆ తర్వాత ఉండే ప్రాబ్లం ఏంటంటే కాళ్ళల్లో తిమ్మిర్లు వస్తాయి. ఇది చాలా ముఖ్యమైన సమస్య. దీని గురించి ఎక్కువ మంది డిస్కస్ చేస్తారా చేయరా అనేది మీరే గమనించండి. ఈ వీడియో తర్వాత మీకు నేను చెప్పబోయే అన్ని అంశాలని ఎంత కూలంకుషంగా మీకు అర్థమైన తర్వాత మీకు అర్థమవుతుందంటే అసలు మీరు నిజంగా చాలామంది ఏ ప్రాబ్లంతో ఇటువంటి ప్రాబ్లంతో బాధపడుతున్నప్పుడు మీరు ఏ ఇది చాలా చిన్న సమస్య అని చెప్పగలిగే స్టేజ్కి వెళ్ళిపోయే నేను దీనికి ఒక సారాంశాన్ని ఇవ్వబోతున్నాను. ఏంటి అంటే ముఖ్యంగా జరిగేది ఏంటంటే కాళ్ళల్లో తిమ్మిర్లు, మంటలు మరియు సూదులు గుచ్చినట్టుగా వాళ్ళకి ఒక నీడ్లింగ్ అనే అంటారు ఇంగ్లీష్లో దీన్ని. సూదులు గుచ్చినట్టుగా ఎవరో ఒక స్క్రూ డ్రైవర్ని కాల్చేసి మన కాలు పాదాన్ని కింద అంటిస్తే ఎలా ఉంటుందండి, అలా అప్పుడప్పుడు ఇట్లా నరు షాకులు కొడుతుంటాయి అన్నమాట. ఇలాంటి ఇబ్బందులు. మరి ఎప్పుడు కూడా నమ్మునెస్ అంటే తిమ్మిరి, అంటే భూమి మీద మీరు కాలు పెట్టినా, ఒక గడ్డి మీద పెట్టినా, ఒక రాయి మీద పెట్టినా మీకేమీ తెలియదు. అదొక కార్పెట్ మీద పెట్టామా లేకపోతే ఒక పూల మీద పెట్టామా అనే తేడా దానికి తెలియదు. ఇంకా అప్పుడు ఏం జరుగుతుందంటే మీరు ఎక్కడైనా నడిచేటప్పుడు పొరపాటున చెప్పులను కరెక్ట్గా వేసుకోకుండా మీరు ఉత్తకాలతో ఎక్కడైనా నడిచినప్పుడు అనుకోకుండా ఏదైనా గుచ్చుకున్నా లేదా ఒక దెబ్బ తాకినా, ఒక ఏదో ఇంకోటి ఏదైనా నెయిల్స్ ఎక్కడైనా ఉన్నప్పుడు అవి వచ్చి మీకు తగిలినా లేదా రాయి తగిలినా ఏమీ తెలియదు మీకు. తర్వాత ఏమవుతుందంటే బ్లడ్ వస్తుంటుంది, మీకు తెలియదు, ఎవరో చెప్పాల్సింది, అయ్యో బ్లడ్ వస్తుందండి. సో ఇంత ప్రాబ్లమ్ని కూడా మీరు ఫేస్ చేస్తుంటారు. ఈ ప్రాబ్లం కనుక వచ్చిందంటే మీరు చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అసలు షుగర్ అంటే ఏంటి, షుగర్ ఎందుకు వస్తుంది, ఈ విషయం ఒకటి ఒకసారి తెలుసుకుందాం. మనం ఎక్కడ కంట్రోల్ చేయాలి, తర్వాత ఈ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ గురించి ఇంకా ముందు ముందు నేర్చుకోవచ్చు. ముఖ్యంగా షుగర్ అనేది ఏంటంటే మన బాడీలో కార్బోహైడ్రేట్, మన బాడీ ఏంటంటే కార్బోహైడ్రేట్ అంటే పిండి పదార్థాలను తినగలుగుతుంది. ఈ పిండి పదార్థాలు తినడం వల్ల ఏం జరుగుతుంది అంటే మీకు బాడీలో కార్బోహైడ్రేట్ గ్లూకోజ్గా మారుతుంది. అంటే చక్కెరలు, అంటే చక్కెరలు కూడా గ్లూకోజ్ ఫ్రక్టోజ్గా మారుతాయి కదా జనరల్గా. అలా పండ్ల నుంచి వచ్చేది ఫ్రక్టోజ్ అవుతుంది, కార్బోహైడ్రేట్ వచ్చేది గ్లూకోజ్ అవుతుంది. ఈ గ్లూకోజ్ ఏంటంటే మీకు రక్తంలో కలిసిన తర్వాత, ఈ రక్తంలో కలిసిన తర్వాత ఇది ఏమవుతుందంటే ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళినప్పుడు అంటే ప్రతి చిన్న నరం ద్వారా ఈ వెయిన్స్ ఆర్టరీస్ ఉంటాయి కదా, వీటి నుంచి ప్రతి కణానికి వెళ్తాయి. మన బాడీ పైనుండి కింది వరకు అంటే వెంట్రుక కూడా ఒక కణమే, మీకు చర్మం కూడా ఒక కణమే, చిన్న చిన్న కణాలు, కోట్లాది కోట్ల కణాలు. ఈ ట్రిలియన్ కోట్ల కణాలకి లోపల ఒక మనకి శక్తిని అంద అందించాలి. దానికి మైటోకాండ్రియాలు ఉంటాయి. ఈ శక్తిని దానికి అందించినప్పుడే అది శక్తివంతంగా పనిచేస్తుంది. మీ కళ్ళ దగ్గర అది కరెక్ట్గా పనిచేయలేదనుకోండి, మీకు రెటినోపతి వస్తుంది. మీ కాళ్ళల్లో నరాల దగ్గర పనిచేయలేదనుకోండి, మీకు న్యూరోపతి వస్తుంది. అదే కనుక మీకు ఈ మన భూమిలో కానీ లేడీస్కి సంబంధించిన పార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కనుక ఇది చేస్తే కనుక పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ ఫైబ్రాయిడ్స్ వస్తుంటాయి. ఈ విధంగా రకరకాల ఇవి వస్తాయి. చర్మాల మీద పనిచేయకపోతే కనుక సోరియాసిస్ లాగా కూడా దారితీయచ్చు. లివర్ మీద పనిచేయకపోతే కనుక లివర్ సెరోసిస్ వస్తుంది. సో జుట్టు మీద ప్రాబ్లం అయినప్పుడు జుట్టు తెల్లబడిపోవడాలు ఇవన్నీ పిగ్మెంటేషన్ అనుకుంటాం. కానీ ఊడిపోయే స్టేజ్కి వచ్చేసి ఆడ కణం మొత్తము దెబ్బతినిపోయి మీకు కణజాలం రాకుండా మళ్ళీ గ్రో కాకుండా ఉంటుంది. నేను షుగర్ పేషెంట్ని అని చెప్పాను, కానీ వీటన్నిటి గురించి తెలుసుకున్న తర్వాత నేను చాలా జాగ్రత్తలు పడ్డాను. నేను వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉండేవాడిని, తగ్గడానికి పూర్తి ప్రయత్నాలు చేశాను. ఒక నెల నుంచి నేను చేస్తున్న ఒక డైట్ వల్ల నేనైతే పద్నాలుగు కిలోలు తగ్గాను. నెక్స్ట్ ఏంటంటే నేను షుగర్ని కూడా కంట్రోల్ చేసుకుంటున్నాను. ఈ రోజు నా షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉండేది ఏంటంటే ఫాస్టింగ్ అంటే వన్ టెన్ లోపల ఉండాలంటారు, కానీ అది మనిషి మనిషికి తేడా వస్తుందండి. మన మనం ఉండే రీజన్ని బట్టి, మనం ఉండే ప్లేస్ని బట్టి, వీటన్నిటిని బట్టి అవి తేడాలు వస్తాయి. కాబట్టి మన ఇండియాకు సంబంధించి, మన ప్రదేశానికి సంబంధించి, హైదరాబాదు లేకపోతే ఈ ఆంధ్రప్రదేశ్ కానీ ఇంకేదైనా కానీ ఇండియాకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే మనకి వన్ టెన్ లోపల ఉంటే మంచిది అంటారు. అది వన్ థర్టీ వరకు ఉన్న ఇబ్బంది లేదండి ఫాస్టింగ్ షుగర్లో. నెక్స్ట్ ఏంటంటే పోస్ట్ లంచ్, అన్నం తిన్న తర్వాత రెండు గంటల వరకు మనం చెక్ చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఒక రెండు గంటల లోపల వరకు ఎందుకు చెక్ చేయరు అనే మాటకు అర్థం ఏంటంటే మనం తిన్న ఆహారము ఫస్ట్ ఏంటంటే అది గ్లూకోజ్గా మారాలి. గ్లూకోజ్గా మారిన తర్వాత కణజాలంలో అది పోతుంటుంది. అంటే మనకి నరాల్లో వెళ్తూ వెళ్తూ అది రక్తంతో కలిసి వెళ్తూ ఆ తర్వాత ఒక సెల్, ఏ సెల్ మనకు మొత్తం అన్ని సెల్స్ కదండి, మన బాడీలో అన్ని సెల్స్, ప్రతి సెల్ దగ్గరికి అవి వెళ్తాయి. ఇవి వెళ్ళినప్పుడు షుగర్ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ప్యాంక్రియాస్ నుండి సిగ్నల్ వస్తుంది, బాబు నాకు ప్యాంక్రియాస్కి సిగ్నల్ ఏమొస్తుందంటే ఇన్సులిన్ రిలీజ్ చేయమని. ఇన్సులిన్ ఎందుకు రిలీజ్ కావాలి అంటే ప్రతి సెల్లు, మన మానవ సెల్లు ఈ గ్లూకోజ్ని మాత్రం తీసుకోవాలంటే లోపలికి దానికి రిసెప్టార్లు అంటే తాళాలు ఉంటాయన్నమాట. ఈ తాళాలు ఓపెన్ కావాలంటే ఇన్సులిన్ వచ్చి ఓపెన్ చేయాలి. ఈ ఇన్సులిన్ వచ్చి అక్కడ తాళాన్ని ఓపెన్ చేసినప్పుడే ఈ గ్లూకోజ్ లోపలికి వెళ్ళి ఆ కణము శక్తివంతమవుతుంది. ఆ శక్తివంతము కాకుండా ఏమవుతుందంటే ఇన్సులిన్ అక్కడికి వచ్చినా లోపల శక్తి ఉన్నా లేకున్నా కొన్ని కణాలు వాటిని రిజెక్ట్ చేస్తాయి. రిజెక్ట్ చేసినప్పుడు ఏమవుతుంది, ఆ కణం నుంచి అక్కడ ఓపెన్ కాకుండా గ్లూకోజ్ మాత్రం మళ్ళీ బ్లడ్లోకి వచ్చి పరిగెడుతూ ఈ ఇన్సులిన్ ఏమవుతుందంటే పని చేయదు. పని చేస్తే యాక్చువల్గా ప్యాంక్రియాస్కి చెప్తుంది, ఇక్కడ ఇన్సులిన్ పని అయిపోయింది, ఇంకా ఇన్సులిన్ అవసరం లేదు నాకు, ఇక్కడ ఇన్ని కణాల దగ్గర పని అయిపోయిందని. ఇక్కడ ఇన్సులిన్ ఎప్పుడైతే కణంలోకి శక్తిని ఇవ్వలేకపోయిందో లేదా ఓపెన్ చేయలేకపోయిందో దానివల్ల ఏమవుతుందంటే దానికి ప్యాంక్రియాస్కి ఇన్ఫర్మేషన్ సరిగ్గా రాదు. రాక ఏం చేస్తుందంటే మళ్ళీ ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ఇస్తూ ఉంటుంది. అంటే షుగర్ పేషెంట్లో జరిగింది ఏంటి, కావాల్సిన శక్తి లోపలికి వెళ్ళలేదు సెల్లోకి, మరియు ఆ రక్తంలోనే ప్రవహిస్తుంది. ఇలా ప్రవహిస్తున్న ఈ గ్లూకోజ్ రక్తంలో గంట గంటన్నర తర్వాత ఏమవుతుందంటే ఇంకా లాభం లేదని చెప్పేసి వాటి లోపల ఆర్బీసీ సెల్స్ అని ఉంటాయి, అంటే రెడ్ బ్లడ్ సెల్స్, వాటిని పోయి అతుక్కుంటాయి. అర్థమవుతుందా? వాటిని పోయి అతుక్కుంటాయి ఈ షుగర్. ఒక్కసారి ఆర్బీసీ సెల్స్ లోపలికి ఆర్బీసీ సెల్ మీద ఈ suger కనుక అతుక్కుంటే, గ్లూకోజ్ అంటే suger అంటే గ్లూకోజ్, గ్లూకోజ్ కనుక అంటుకుంటే ఇంకా వదలదండి, ఇంకా చచ్చిన వదలదు. మరి ఎప్పటి వరకు ఉంటుంది ఈ గ్లూకోజ్ అంటే అది చనిపోయే వరకు ఉంటుంది. ఈ ఆర్బీసీలు వన్ ట్వంటీ డేస్ బతుకుంటాయి. ఈ ఆర్బీసీలు వన్ ట్వంటీ డేస్ బతుకున్నంత కాలము కూడా ఇవి వాటిని అంటుపెట్టుకునే ఉంటాయి. అంటే ఒక ఒక రోజున మీకు కొన్ని కణాలు వన్ ట్వంటీ డేస్ అయిపోయి కంప్లీట్ అయ్యి చనిపోతాయి, కొన్ని ఎయిటీ డేస్లో ఉంటాయి, కొన్ని సిక్స్టీ డేస్లో ఉంటాయి, కొన్ని ఏమో అప్పుడే పుడుతుంటాయి. సో ఏమవుతుందంటే ఈ అప్పుడే పుట్టిన వాటికి ఈ కణజాలానికి ఈ గ్లూకోజ్ అంటుకొని ఉండకపోవచ్చు, సిక్స్టీ సెవెంటీ డేస్లో ఉన్న వాటికి ఎక్కువగానే ఉండొచ్చు, అంతకన్నా ఎక్కువగా ninety days above one twenty వరకు ఉన్న వాటికి ఇంకెక్కువగానే అంటుకొని ఉండొచ్చు. సో ఈ అంటుకున్న వాటన్నిటిని వీడు లెక్కలేసి హెచ్బిఏవన్సి అంటే మనకి వాళ్ళు రక్తం తీసినప్పుడు వాటిలో ఉన్న ఆర్బీసీ సెల్స్ ఏ ఏజ్లో ఎన్ని ఉన్నాయి, ఎంతవరకు ఉన్నాయి, ఆ విధంగా చూసుకొని జీరో నుండి థర్టీ వరకు ఉంటే ఫిఫ్టీ పర్సెంట్, ఒక twenty five percent, thirty days నుండి సిక్స్టీ వరకు ఒక twenty five percent, sixty above ఉంటే ఒక యాభై శాతము వాటికి లెక్కలన్నీ వేసుకొని ఎంత suger అంటిపెట్టుకొని ఉందో అన్ని దాన్నే చూపించేదే మనకి eight point five, six point five, seven point five అంటూ ఫైవ్ పాయింట్ ఫైవ్ నుండి సిక్స్టీన్ ట్వంటీ వరకు వెళ్తుంది. అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ అంటే ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్ అంటుకొని ఉంది, టోటల్గా అన్ని గ్రామ్స్ ఉంది అని చెప్పడానికి ఒక సూచన. సో మామూలుగా మనం బ్లడ్ టెస్ట్ చేసుకున్నప్పుడు మనం వన్ టెన్ ఫాస్టింగ్ ఉండాలి, అండ్ పోస్ట్ లంచ్ అయితే కనుక మనకు వన్ ఎయిటీ వరకు మనకు వన్ సిక్స్టీ వన్ సెవెంటీ ఉండొచ్చు. అండ్ ర్యాండమ్లో చూసుకుంటే one ninety, one sixty, two hundred మనిషి యొక్క తత్వాన్ని బట్టి, మనిషి యొక్క దారుఢ్యాన్ని బట్టి ఉండొచ్చు. వాళ్ళు ఎక్సర్సైజ్ చేసే మనుషులతో ఒక తీరుగా, లేకపోతే ఇంకో తీరుగా, లేకపోతే లావు ఉన్న వాళ్ళకి ఒక తీరుగా, ఈ విధంగా హైట్ వీటన్నిటికీ compromise. So two hundred two వరకు కూడా ఇష్యూ ఉండదండి. నిజానికి మనకి నామ్స్ చెప్పడం ఎన్నైనా ఉండొచ్చు, కానీ మీకంటూ సమస్య లేనప్పుడు, ఎటువంటి తలదిరుడు కానీ చెమటలు కానీ ఏమీ లేనప్పుడు అది మీకు సరిపోతుందని అర్థం. ఓకేనా? ఈ suger గురించి ఇదండి ప్రాబ్లము. అయితే ఇప్పుడు ఏంటంటే మనము దీన్ని తగ్గించుకునే విధానం విధానం ఏంటి, దీనికి ఈజియెస్ట్ వేలో మనం దీన్ని రివర్స్ చేసుకునే విధానం ఏంటి? మనకి కాళ్ళల్లో తిమ్మిర్లు కానీ లేకపోతే మంటలు కానీ సూదులు పొడిచినట్టు వాళ్ళు నిద్రపోరండి పాపము. మీరు గమనించండి, పెద్ద మనుషుల ఇంట్లో వాళ్ళు నిద్రపోలేరండి. ఇటువంటి వాటన్నిటిని కూడా మనము సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఈ వీడియోని మొదలుపెట్టే ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యపరమైన ఇది. సరే, మనము మీరు ఏంటంటే నన్ను ఆశీర్వదించి ఈ వీడియోకి మంచిగా మీరు కనుక దీన్ని చూసి మొత్తం చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసి ముందు ముందు నేను ఇచ్చే ఈ సలహాలని కానీ వీటన్నిటిని కూడా నా నాకు వచ్చిన అనుభవాల ద్వారా నేను నేర్చుకున్న విధానాలని నేను మీకు పూర్తిగా చెప్పబోతున్నాను. ఇది ఏ డాక్టర్ నుంచి అయినా మీరు తెలుసుకోవచ్చు, కాకపోతే కనుక మీరు అడగంది వాళ్ళు చెప్పరు. ఎందుకంటే ప్రతి డాక్టర్ ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీరు వెళ్ళారనుకోండి, మీకు suger రేపటికల్లా తగ్గకపోతే మీరు ఆ డాక్టర్ని నమ్మరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మెట్ఫార్మిన్ అని, ఇంకోటి గ్లైకేటెడ్ అని ఏదో రకరకాల టాబ్లెట్లు ఇస్తారండి. ఈ టాబ్లెట్లను మీరు ఎప్పుడైనా గమనించండి, ఇచ్చిన వాళ్ళని ఒక హిస్టరీ చూడండి. నేను పదిహేను నుంచి ఆ డాక్టర్ దగ్గర పోతున్నాను, చాలా మంచి డాక్టర్ అంటారు. పదిహేను నుంచి పోతే మంచి డాక్టర్ ఎట్లా అవుతాడండి? మీరు ఏదో ఐదు నెలలు పోయారు, రెండు నెలలు పోయారు, డాక్టర్ ఇంకా నన్ను అసలు కలవాల్సిన అవసరం లేకుండా ఆయన తగ్గించాడు అంటే ఆయన మంచి డాక్టర్ అవుతాడు. పదిహేను నుంచి పోతున్నాడండి మా ఫ్యామిలీ డాక్టర్. ఫ్యామిలీకి డాక్టర్ ఉండడం అంటేనే చాలా ఘోరం అండి బాబు. అంటే ఫ్యామిలీకి తెలిసిన డాక్టర్ వేరు, ఫ్యామిలీ మొత్తాన్ని చూస్తూ ఉండే డాక్టర్ వేరు. సో ఈ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి. డాక్టర్స్ దేవుళ్ళు కాకపోతే అది నేను మనం తప్పనడానికి లేదు. కాకపోతే కనుక మనకు వాళ్ళు చదువుకున్న విజ్ఞానాన్ని మన మీదకి వాళ్ళు పూర్తిగా ఇచ్చేయాలంటే మనం కూడా కోఆపరేట్ చేయమండి. మనం ఆరు నెలల వరకు ఇగో ఇట్లా చెయ్యి తగ్గుతుంది అంటే నమ్మరు. ఎందుకంటే నాకు రోజు రెండు వందల ఇరవై, రెండు వందల ఎనభై, మూడు వందలు వస్తుంది, నాలుగు వందలు వస్తుంది, మీరు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అంటారు అనేసి ఆ డాక్టర్ మార్చేస్తారనేసి వాళ్ళు ఏం చేస్తారు, టెంపరీ మెడిసిన్స్ ఇస్తారు. అంటే ఈ రోజుకి మీకు బ్లడ్లో షుగర్ని కనిపించకుండా చేస్తారు. ఈ కనిపించకుండా చేస్తున్నారు, సరే నాకు కంట్రోల్ ఉంటుంది, అయినప్పటికీ నాకు gangrene వచ్చింది, కాలు తీసేయాలంటున్నారు, పుండ్లు పడిపోతున్నాయి, అరే ఇదేంటండి అదేంటండి నా కళ్ళు కనబడకుండా పోతున్నాయి, ఎన్ని కళ్ళద్దాలు మార్చినా రెటినోపతి వచ్చేసింది, లేకపోతే కనుక ఇంకో చోట క్యాన్సర్లు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు కారణాలు? ఇదంతా కూడా షుగర్ యొక్క ఎఫెక్ట్స్. ఈ షుగర్ ఎఫెక్ట్ని మనం ఒక చోట నుండి దాచేస్తే ఇంకో చోటుకు పోయి అది చెడు చేసేస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు మీకు చెప్పబోయిన ఫైనల్ విషయం ఏంటంటే, ఈరోజు ఈ ఎపిసోడ్కి మనము ఈ షుగర్ గురించి పూర్తి అవగాహన చేసుకున్నాము. ముందు ముందు ఇంకాస్త మంచి విషయాలతోటి ఈ షుగర్ని పూర్తిగా కంట్రోల్ చేసుకోవడానికి ఎలాంటి పద్ధతులు పాటిస్తే మంచిదని నాకు అనిపించిందని కూడా మీకు నేను చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్గా ఇవి మీరు పాటించిన లేకపోతే సలహాల ద్వారానే పాటించండి. ఎప్పుడైనా ఆరోగ్య సమస్యలు చెప్పడానికి నేను డాక్టర్ని కాకపోయి ఉండొచ్చు, కానీ విజ్ఞానం అనేది చాలా ముఖ్యమైనది. విజ్ఞానం ఎలా వచ్చినా కూడా అది డాక్టరేట్ సర్టిఫికేట్లు ఉండాలనే లేదు. కాకపోతే నేను చెప్పే విషయాలు మీకు హండ్రెడ్ పర్సెంట్గా తెలుసుకోండి. ఆ తర్వాత మీరు యాక్ట్ చేసే విధానాన్ని బట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్గా మీ షుగర్ని వాటి ప్రాబ్లమ్స్ నుండి తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ముందు ముందు నేను చెప్పే వీడియోని మీరు ఆలకించాలన్నా, తెలుసుకోవాలన్నా, ఇంకా వేరే ఏ విషయాల మీద నేను మాట్లాడినా నా గురించి మీరు నా వీడియోలు మీకు అందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఆ గంట సింబల్ని కూడా కొట్టేయండి. Thank you very much.